అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత మరొకసారి 7000 రూపాయల విడుదలకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత 7000 రూపాయలు జమ కావాలంటే ఏం చేయాలి, మరి రెండో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి ఈ రెండో విడత పిఎం కిసాన్ రావాలంటే మీరు ఏం చేయాలి ఏంటి, ఇప్పటికే తొలి విడత డబ్బులు అయితే విడుదలైపోయింది. మరి రెండో విడత డబ్బులు కూడా జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని రెడీగా ఉంటే మీకు రెండో విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ రెండో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడమే కాదు, పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోవాలి. ఇట్లా అప్లై చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది మీకు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే అందజేస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత 5000 రూపాయలు అయితే ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం మరి 2000 రూపాయలు అయితే ఇచ్చింది 20 విడత కింద. మరి ఇట్లా డబ్బులు అయితే జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రెండో విడతకు సంబంధించి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో సాయాన్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్లో మనకు రెండో విడత డబ్బులు రావాలి అంటే ముఖ్యంగా మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారైనా మరి మిగిలినటువంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ పథకాలకు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలి. ఒక్కొక్కసారి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి ఒకసారి, మరి పిఎం కిసాన్కి ఒకసారి చేసుకోవాల్సి ఉంటుంది, అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా చూసుకుంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ముందుగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పిఎం కిసాన్కి ఒకసారి అప్లై చేసుకోవాలి, అన్నదాత సుఖీభవకు ఒకసారి అప్లై చేసుకోవాలి. రెండింటికి అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని పిఎం కిసాన్కి అప్లై చేసుకోకపోతే రావు. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండింటికి కూడా అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా ఇట్లా అప్లై చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులు మీకు 2000 రూపాయలు వస్తే, మరి అన్నదాత సుఖీభవ తొలి విడత 5000, రెండో విడత 5000 రూపాయలు వస్తాయన్నమాట. మరొకసారి రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి 7000 రూపాయలు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు ఇక్కడ. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా రెడీగా ఉండి మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయం అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా రైతులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఎదురు చూస్తూ ఉంటే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు యొక్క డబ్బులు అయితే జమ చేస్తాయన్నమాట. మరి ఇప్పటికే రైతులకు అప్డేట్స్ అయితే అందించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రెండో విడత కొంత కూడా సిద్ధం చేశారు. రెండో విడత డబ్బులు మీరు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి రెండో విడత మీకు వస్తాయో రావా అని తెలుసుకోవడానికి మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు ఇచ్చేసి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసి మరి రెండో విడత డబ్బులు విడుదలకు కూడా అవకాశం ఇచ్చాయి. కాబట్టి ఈ రెండో విడత డబ్బులు మీకు జమ అవుతూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెడీగా ఉండి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. మీరు ఖచ్చితంగా చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. మనకు క్లియర్గా అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే జమ చేస్తుంది. ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉంటే కనుక ఈ యొక్క డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది
మరి చాలామంది రైతులు అయితే ఇట్లా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోలేక డబ్బులు పొందలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే మీరు తీసుకోండి. మరి తాజాగా ఈ విధమైనటువంటి అప్డేట్ని తీసుకొచ్చింది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి వీడియోను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.